Hello friends, welcome back to our channel. పాఠశాల విద్యార్థినులు హిజాబ్ ధరించడాన్ని కొన్ని ముస్లిం దేశాలు నిషేధించాయి. అందులో కజకిస్తాన్ కూడా ఉంది. 2016లో ప్రవేశపెట్టిన ఈ నిషేధం గురించి ఇప్పటికీ అక్కడ వాదనలు జరుగుతున్నాయి. కొంతమంది తల్లిదండ్రులు తమ పిల్లల రాజ్యాంగ హక్కును రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు. కరగండకు చెందిన 7వ తరగతి విద్యార్థి అనెల్యా కల సాకారమైంది. ఆమె వయసు 13 ఏళ్లు. ప్రతిష్టాత్మక నజర్బయేవ్ ఇంటలెక్చువల్ స్కూల్లో ఆమె సీటు వచ్చింది. కజకిస్తాన్ మాజీ అధ్యక్షుడు నూర్ సుల్తాన్ నజర్బయేవ్ పేరునే ఈ పాఠశాలకు పెట్టారు. దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలిగా నిలవాలనేది ఆమె తదుపరి కల. సన్నగా పొడవుగా ఉండే అనెల్యా స్థానిక, జాతీయ స్థాయి పోటీల్లో రాణించి మంచి ర్యాంకును తెచ్చుకుని ఎన్ఐఎస్లో సీటు సంపాదించారు. దాదాపు 800 మంది పరీక్ష రాయగా ఆమెకు 16వ ర్యాంకు వచ్చింది. ఆగస్టులో ప్రిపరేటరీ క్లాసుల కోసం ఆమె పాఠశాలకు వెళ్లారు. అదే రోజున ఫోన్ చేసి ఆమె తల్లిదండ్రుల్ని పాఠశాలకు పిలిపించారు. మీ కూతురు ఈ పాఠశాలలో చదవడం కుదరదని వారికి చెప్పారు. దానికి కారణం ఆమె ధరించిన హెడ్ స్కార్ఫ్. ముస్లిం సంప్రదాయం ప్రకారం యుక్త వయసు రాగానే బాలికలు తల మీద స్కార్ఫ్ ధరించాలి. పాకిస్తాన్ రాజ్యాంగం కన్నా ఒక మంత్రిత్వ శాఖ ఇచ్చిన ఆదేశాలకే పాఠశాల అధికారులు అధిక ప్రాధాన్యం ఇవ్వడం ఆమోదయోగ్యం కాదని విద్యార్థుల తల్లిదండ్రులు, మానవ హక్కుల న్యాయవాదులు వాదిస్తున్నారు. ప్రభుత్వ సంస్థల్లో పౌరులకు ఉచిత విద్యా హక్కును కజకిస్తాన్ రాజ్యాంగం అందిస్తోంది. ప్రాసిక్యూటర్ కార్యాలయం, విద్యా మంత్రిత్వ శాఖ నుంచి అనిల్యా తండ్రి వివరణ కోరారు. కానీ ఆయనకు సరైన స్పందన దక్కలేదు. 2018లో అక్టోబర్ ప్రాంతంలో స్కూల్ యూనిఫామ్ నియమాలను పాటించకుండా హెడ్ స్కార్ఫ్ను ధరించినందుకు విద్యార్థిని తల్లిదండ్రులకు జరిమానా విధించారు. అయితే అదే ఏడాది అక్మోలా ప్రాంతంలో ఇలాంటి సమస్య పరిష్కారానికి ఒక కమిషన్ను ఏర్పాటు చేశారు. పాఠశాల అధికారుల ఒత్తిడితో బాలికలు తమ హెడ్ స్కార్ఫ్ను తొలగించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కొంతమంది తొలగించడానికి ఇష్టపడరు కాబట్టి తరగతులకు హాజరు కావడం మానేస్తారు. పాఠశాలల్లో మత విశ్వాసాలను పాటించే వారి సంఖ్యను తగ్గించేందుకు ఒక మార్గంగా హెడ్ స్కార్ఫ్ నిషేధం విధించారు అని ఇలాంటి కేసుల్లో మతపరమైన కుటుంబాలకు సహాయం చేసే మానవ హక్కుల కార్యకర్త జాలునన్ అయిత్మాగం బెటోవ్ చెప్పారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.